సిపిఎం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మార్పు కోసం సిపిఎం పేరుతో ఇంటింటి ప్రచార కార్యక్రమం చేపట్టాం. ఇందులో వైసీపీ, తెలుగుదేశం, బీజేపీ మూడు ప్రభుత్వాలు ప్రజలు మోసం చేసి ధరలు పెంచినాయి, పన్నులు పెంచినాయి, ఇచ్చిన హామీలు నెరవేర్చల. న్యూ రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీల్లో పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని పూర్తిగా దగా చేశారు. పట్టాలు ఇస్తామని డబ్బు కూడా వసూలు చేశారు. ఇల్లు ఇవ్వల. అద్దెలు కొన్న వారికి ఇల్లు అన్నారు, రిజిస్ట్రేషన్ అన్నారు. ఇదొక పచ్చి మోసం. ఇంతవరకు స్థలాలే చూపించల. అంతకుముందు ఐదేళ్లు చూశారు, ఇప్పుడు ఐదేళ్లు చూస్తున్నారు. ఇటువంటి వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. అందుకే పేదల జీవితాల్లో, మధ్యతరగతి ప్రజల జీవితాల్లో మార్పు రావాలి, మార్పు తేవాలి. అందుకనే విజయవాడని మారుద్దాం, మనం మార్చుకుందాం అనే ఉద్దేశంతో సిపిఎం రోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ఎక్కడికి వెళ్లినా పేదవాళ్ళందరూ, మధ్యతరగతి వాళ్ళందరూ పెరిగిన భారాలు, చెత్త పన్ను, ఇంటి పన్ను, గ్యాస్ బండ, ఇటువంటి ధరల పెరుగుదల మీద తీవ్రమైన ఆగ్రహంతో వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకే ఇటువంటి తరుణంలో ప్రజలకు అండగా నిలబడతాం, అలాగే ప్రజల జీవితాల్లో మార్పు తెద్దాం, కనీసం మన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మార్పు తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రజా సమస్యల మీద ఆందోళన చేపడతాం. దానికి తోడు రేపు రాజకీయంగా కూడా మార్పులు రావాలి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక్కసారి సిపిఎంకి, కమ్యూనిస్టులకి అవకాశం ఇవ్వండి. గతంలో సింగనగరం, పాయకాపురం ఏరియాలో కార్పొరేటర్గా మూడు సార్లు గెలిచి సిపిఎం, కమ్యూనిస్టులు అందరికీ పట్టాలు ఇచ్చాం, రిజిస్టర్ చేయించాం, కృష్ణానది మంచినీళ్లు ఇప్పించగలిగాం, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, బుడమేరు మీద వంతెన, అజిత్ సింగ్ నగర్లో స్టేడియం. ఇదే కాదు, ఇటీవల కాలంలో ప్రతిపక్షంలో ఉండి నీటి మీటర్లు రాకుండా అడ్డుకున్నాం, చెత్త పన్ను చాలా కాలం రాకుండా అడ్డుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం అడ్డగోలుగా అటు బీజేపీ, వైసీపీ రెండు కుమ్మక్కయి జనం మీద ఉంది. రాబోయే రోజుల్లో ప్రజలకి ఈ భారాలు అడ్డుకోవాలన్నా సిపిఎంని గెలిపించండి, విజయవాడ సెంటర్లో మార్పు తీసుకొద్దాం, కలిసి రావాలని ఈ కార్యక్రమం చేపడుతూ ఏడవ తేదీ వరకు ఈ ఇంటింటి ప్రచార కార్యక్రమం సాగుతుంది. మీరందరూ మద్దతునివ్వండి, భాగస్వాములు అవ్వండి, మీ గళం విప్పండి, మార్పు దిశగా గడప గడపకి జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.